Praise the Lord. యవనస్తుడా, ఎందుకు నువ్వు పిలువబడ్డావో ఎప్పుడైనా ఆలోచించావా? లేఖనం మనకు సెలవిస్తుంది. మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనములో, ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల్లో నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. క్రీస్తు మన కోసం బాధపడి మనకు మాదిరికరమైన జీవితాన్ని ఇచ్చి తన అడుగుజాడల్లో నడుస్తావని నిన్ను పిలుచుకున్నాడు. ఆయన మాదిరి ఉంచాడు. నేటి క్రైస్తవ్యంలో యవనస్తులు క్రీస్తుని మాదిరిగా తీసుకోవడం లేదు. మరి ఎవరిని మాదిరిగా తీసుకుంటున్నారంటే సినిమా హీరోస్ని మాదిరిగా తీసుకుంటున్నారు. బాప్తిస్మ అనుభవం కలిగిన వారే, సంఘంలో ఎదుగుతున్న వారే, సహవాసంలో ఉన్నవారే సినిమా హీరోస్ని మాదిరికరంగా తీసుకొని వారి వస్త్రధారణ మార్చుకుంటున్నారు, వారి హెయిర్ స్టైలు మార్చుకుంటున్నారు. బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే మొదటి పేతురు 3వ అధ్యాయము 2వ వచనంలో, నీ ప్రవర్తన మంచిదైతే వాక్యము లేకుండానే నీ ప్రవర్తన ద్వారా అనేక మందిని దేవుని దగ్గరకు ఆకర్షించవచ్చు అని లేఖనం సెలవిస్తుంది. మరి నీ యొక్క లైఫ్ స్టైల్ ద్వారా, నీ యొక్క జీవిత విధానము ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుందా? దేవుడు అంత బాధపడి నీకు మాదిరికరమైన జీవితాన్ని ఇచ్చింది చిరంజీవిని చూసి, బాలకృష్ణాను చూసి, వెంకటేష్ను చూసి నువ్వు నేర్చుకుంటావని కాదు, క్రీస్తును చూసి నేర్చుకుంటావని నిన్ను పిలుచుకున్నాడు. ప్రియాతి ప్రియమైన సోదరి సోదర, నిన్ను ఎంతమంది ఫాలో అవుతున్నారో అన్నది ముఖ్యం కాదు, కానీ నిన్ను బట్టి క్రీస్తు దగ్గరకు ఎంతమంది ఫాలో అవుతున్నారో చూసుకో. హెయిర్ స్టైల్ మార్చండి, వస్త్రధారణ మార్చండి, మీ నడక మార్చండి, నీ ప్రవర్తన అంతటిని మార్చుకొని జీవించి క్రీస్తుకి మాదిరి ఉంచి అనేక మందికి క్రీస్తును చూపించే విధంగా నీ జీవితాలు ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ సహోదరుడు. Praise the Lord.